పూర్తిగా Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి దారిలోకి వచ్చేసారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములా ఏదైతే ఉందో సామాజిక న్యాయం, ఆ ఫార్ములాలోకి వచ్చేసారు. ఎక్కడైతే బీసీ నాయకులను పెట్టారో, ఎక్కడైతే మార్పులు చేశారో, ఏ నియోజకవర్గంలో కొత్త వ్యక్తులను తీసుకొచ్చారో సేమ్ టు సేమ్ అలాగే దించేస్తున్నారు చాలా వరకు. Chandrababu నాయుడు గారు ఇప్పుడు గుంటూరు వెస్ట్కి సంబంధించి గల్లా మాధవ్ అనే క్యాండిడేట్ని తీసుకురావడం, ఆమె డాక్టర్గా ఉన్నారు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా కొనసాగుతున్నారు. అటువంటి వ్యక్తి, ఆర్థికంగా బలమున్న వ్యక్తి, పైగా ఆమె బీసీ సామాజిక వర్గం. అలాగే ఇక్కడ విడదల రజనీని అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు గుంటూరు వెస్ట్కి, ఆమె కూడా బీసీ సామాజిక వర్గం. కాకపోతే ఇక్కడ భార్యాభర్తల కులాలు వేరైనా ఇక్కడ కూడా సేమ్ భార్యాభర్తల కులాలు వేరు. అంటే అలా తీసుకురావడం వల్ల రెండు సామాజిక వర్గాలని కూల్ చేసినట్టు అవుతుంది అనేది. ఇప్పుడు తాడికొండలో అప్పుడు వాళ్ళు చెప్పిన ఫార్ములా అదే. ఉండవల్లి శ్రీదేవిని తీసుకురావడానికి కారణం ఏంటంటే ఆమె దళిత, వాళ్ళ భర్త ఏమో ఆమె భర్త ఏమో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అంటే ఆ యాంగిల్లో వాళ్ళు ఆలోచించారు, అక్కడ సక్సెస్ అయ్యింది. అలాగే అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే ఆలోచించి ఏ ఫార్ములా తీసుకొస్తున్నారో, సామాజిక న్యాయం, సామాజిక కోణం, ఒక రకంగా సోషల్ ఇంజనీరింగ్, అదే ఫార్ములా అదే సామాజిక న్యాయాన్ని ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా అమలు చేసేస్తున్నారు. ఇది ఒక గుంటూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల అక్కడ ఓట్ బ్యాంక్ ఆధారంగా ఈ తరహా నిర్ణయాలు తీసుకుంటున్నారంట. ఓకే, ఎవరు ఎవరిని ఫాలో అయినా, ఎవరు కాపీ పేస్ట్ చేసినా సరే ఫైనల్గా గెలుపు ఎవరిదనేది ఇక్కడ కీలకం. చూద్దాం ఇవన్నీ వర్కౌట్ అవుతాయి లేదా టీడీపీకి.